Welcome to NALUDIKKULU channel. నా పేరు భావన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం. బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా కావాలని బీసీలు ప్రకటించిన బంద్కు కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, బీఆర్ఎస్, బీజేపీ అలాగే కుల సంఘాలు మద్దతును ప్రకటించాయి.
42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని అన్ని రాజకీయ పార్టీలు బంద్కు పిలిపించాయి. చాలా ఇలాంటి బంద్ ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే కమ్యూనిస్టు పార్టీలు, BJP, TRS, Congress, CPI, CPM అందరూ కూడా కలిసి బంద్ చేయటం అంటే దీని అర్థం ఏంటంటే ఇవాళ బీసీల ఓట్లు రావేమో అని ప్రతి పార్టీ కూడా ముందుకు వచ్చి బంద్లో పాల్గొంటుంది. భవిష్యత్తులో బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇవ్వాలి. రిజర్వేషన్ ఒక్క జెడ్పీటీసీ, ఎంపీటీసీలు కాదు, స్థానిక మన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి. ఆ విధంగా ముందుకు పోవాలని ఇవాళ ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ ఇవ్వాలి. ఇవాళ 42% ఖచ్చితంగా అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఇవాళ అన్ని రాజకీయ పక్షాలు బంద్కు పిలిపించాయి. మరి ఇది ఇంతటితో ఆగే పరిస్థితి కాదు. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో బీసీల్లో చైతన్యం బాగా వచ్చింది. ఇవాళ ఆర్ కృష్ణయ్య కానివ్వండి, అదేవిధంగా జాజుల శ్రీనివాస గౌడ్ కానీ, ఇవాళ తీన్మార్ మల్లన్న కానీ, ఇవాళ మల్లన్న అయితే బీసీలకి ఒక పార్టీ పెట్టాడు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో రాజకీయ పునరేకీకరణ జరిగి ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్ పై చెప్పలేదు కానీ బీసీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి కావటం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జై బీసీ, జై జై బీసీ.
ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అయితే.
42% బీసీ రిజర్వేషన్ల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి తిరిగి కులగణని తీసి ప్రతి ఇంట్లో బీసీలు ఎంతమంది, ఓసీలు ఎంతమంది, మైనార్టీస్ ఎంతమంది, దాంతో పాటుగా ఎస్సీలు ఎంతమంది అనేది జనాభా లెక్క తీసి ఆ జనాభా లెక్క ప్రాతిపదికన తీసుకెళ్లి ఉభయ సభల్లో అటు అసెంబ్లీ ఇటు మన రాజ్యసభ ఉన్నటువంటి రెండు ఉభయ సభల్లో పెట్టి ఆ బీసీ రిజర్వేషన్ని పాస్ చేయాలని అక్కడ ఏకకంఠంతో అందరూ ఏకదాటిగా ఎవరు అబ్జెక్షన్ లేకుండా అందరూ కలిసి అసెంబ్లీలోనూ అటు మన ఎమ్మెల్సీలో కూడా కలిసి రెండు ఉభయ సభల్లో ఆ ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆ తీర్మానం కాపీని మన గవర్నర్ గారికి పంపిస్తే ఆ గవర్నర్ గారు అది పక్కన పెట్టి మేలమేషాలు లెక్క పెడతా ఎంతమంది కాంగ్రెస్ ప్రభుత్వాలు కానివ్వండి, ఇటు కమ్యూనిస్టులు కానివ్వండి, మిగతా అన్ని అటు టిఆర్ఎస్ అన్ని పార్టీలు అందరూ కలిసి అయ్యా గవర్నర్ గారు ఈ బిల్లుని పాస్ చేయండి, ఈ బిల్లు మీద సంతకం పెట్టండి, అసెంబ్లీలో తీర్మానం బేషరతుగా అందరం చేశాము, తప్పకుండా దీన్ని చేసినట్టయితే పార్లమెంట్కి పంపించి ఈ బిల్లుని మళ్ళీ పాస్ చేయించుకొని 42% మేము రిజర్వేషన్లు ఇచ్చుకుంటామని ప్రభుత్వానికి చెప్తే ఈ ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే గవర్నర్ గారు దాని దగ్గరనే పెట్టారు.
బీసీల ఐక్యత, 42% రిజర్వేషన్లు, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. బీసీల ఐక్యత.
మన బీజేపీ నుంచి పునిశెట్టి వెంకటేశ్వర్లు గారు మరియు టౌన్ పట్టణ నాయకులు, వివిధ పార్టీల నుంచి, వివిధ కుల సంఘాల నుంచి, అనేక ప్రజా సంఘాల నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు ఇచ్చేశారు. వారందరికీ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.